టాలీవుడ్ హీరో నాని కుటుంబ సమేతంగా అలిపిరి నడక మార్గం గుండా శ్రీవారి దర్శనానికి నడిచి వెళ్లారు. శుక్రవారం రాత్రి ఆయన భార్య అంజనా యలవర్తి, కొడుకు అర్జున్తో కలిసి అలిపిరి నుంచి తిరుమలకు నడిచి మొక్కులు తీర్చుకునేందుకు వెళుతుండగా పలువురు భక్తులు వారిని గుర్తించారు. మాస్కులు ధరించి నడిచి వెడుతున్న వారిని గుర్తించి మరీ సెల్ఫీలు తీసుకున్నారు. అయితే ఇవాళ ఉదయం నైవేద్య విరామంలో వీరు కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నట్లు వారు తెలిపారు.
అన్న ఇటు వచ్చిందన్న, అన్న ఇటు వచ్చిందన్న, మీ ఫోటో వచ్చింది వచ్చిందన్న. సార్ మీరు కొంచెం ఆపగలుగుతారా వెళ్ళి? వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. వచ్చి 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 తీసుకోండి. ఇంక చాలండి, చాలండి, వచ్చి.